ఆంధ్రప్రదేశ్లో దళితులపై జరుగుతున్న అణచివేత చర్యల్లో మరో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. అమరావతి లాంటి రిజర్వ్డ్ నియోజకవర్గంలో పెట్టిన రాజధానిని నిర్వీర్యం చేస్తూ అక్కడి దళితులపై అనేక కేసులు పెట్టిన సర్కార్ ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించిన దళిత వైద్యులను వదిలిపెట్టడం లేదు. నర్సీపట్నం వైద్యుడు సుధాకర్ వ్యవహారంపై ఇప్పుడు దేశవ్యాప్త దుమారం రేగుతోంది. దళితులపై సాగుతున్న దమనకాండ ఏమిటో సుధాకర్ ఘటన ద్వారా దేశం మొత్తానికి తెలిసినట్లయింది. డాక్టర్ సుధాకర్పై పోలీసులు వ్యవహరించిన తీరు సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. పెడరెక్కలు విరిచి కట్టి, చేతులు కట్టేసి, లాఠీని చేతుల మధ్య పెట్టి కొడుతూ తీసుకెళ్లిన వైనం చూస్తే సందు ఇస్తే తప్పించుకు పారిపోయే నోటరియస్ క్రిమినల్ను అరెస్టు చేసినట్లుగా పరిస్థితి ఉంది. ఓ డాక్టర్ పట్ల అంత తీవ్రంగా వ్యవహరించాల్సిన పరిస్థితి పోలీసులకు ఎందుకు వచ్చిందనేది చాలామందికి అర్థం కాని విషయం. డాక్టర్ సుధాకర్ ఆ సమయంలో నిస్సహాయుడుగానే కనిపించారు. ఆయన పోలీసుల్ని నెట్టివేయలేదు. కానీ ఆయన పట్ల పోలీసులు మాత్రం దమనకాండ నిర్వహించారు. నర్సీపట్నం ఆసుపత్రిలో ఎనస్థీషియన్గా ఉన్న డాక్టర్ సుధాకర్ వైరస్ ప్రభావం పెరిగిన తర్వాత తమ హాస్పిటల్కు మాస్కులు లేవని అసంతృప్తి వ్యక్తం చేశారు. దళిత వర్గానికి చెందిన ఆయన నర్సీపట్నంలో విశేషమైన సేవలు అందించారు. ఆయనకు పలు ప్రభుత్వ రివార్డులు కూడా వచ్చాయి. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి అభివృద్ధిలో ఆయన పాత్ర ప్రముఖంగా చెప్పుకుంటారు. ఆయన మాస్కుల విషయంలో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాంతో ప్రభుత్వం ఆయనను సస్పెండ్ చేసి కేసులు పెట్టింది. ఆ తర్వాత అనేక మీడియా సంస్థలతో మాట్లాడిన సుధాకర్ చాలా బ్యాలెన్స్డ్గా స్పందించారు. ఎక్కడా రాజకీయ విమర్శలు చేయలేదు. హఠాత్తుగా ఆయన విశాఖలో చొక్కా లేని పరిస్థితుల్లో పోలీసులు కాళ్ళు చేతులు కట్టేసి తీసుకెళ్తున్న పరిస్థితుల్లో కనిపించారు. పోలీసులు ఆయన మద్యం మత్తులో ఉన్నారని ప్రకటించారు. ఆయనకు మానసిక వ్యాధి ఉందని కూడా నిర్ధారించారు. పోలీసులు తలుచుకుంటే ఏమైనా చేయగలరని నిరూపించినట్లుగా పరిస్థితులు ఉన్నాయి. డాక్టర్ తెల్ల కాగితంపై రాసి ఆయన మెంటల్ హాస్పిటల్కు రిఫర్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన ఆయనను పోలీసులు ఎందుకు శత్రువుగా చూశారో చూస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఒకవేళ నిజంగానే డాక్టర్ సుధాకర్ న్యూసెన్స్ చేసి ఉంటే ఆయనను అరెస్ట్ చేసే పద్ధతి మాత్రం అది కాదు. అందుకే ప్రజల నుంచి రియాక్షన్ వస్తోంది. రాజకీయ పార్టీలు దళితవాదాన్ని ఎత్తుకున్నాయి. దళితుడైన సుధాకర్ను అలా ప్రభుత్వం హింసించడం సరికాదని అంటున్నారు. ప్రజల్లోనూ ప్రభుత్వం, పోలీసుల తీరుపై భయాందోళనలు కలిగే ఈ ఘటన చోటు చేసుకుంది. ఇది ప్రజల మనసుల్లో ముద్రపడిపోయింది. డాక్టర్పై పోలీసులు వ్యవహరించిన తీరుపై దేశం మొత్తం గగ్గోలు పెడుతోంది. బెంగాల్ డాక్టర్స్ అసోసియేషన్ కూడా ఖండించింది. కానీ ఆంధ్రప్రదేశ్లో వైద్య సంఘానికి మాత్రం చీమ కుట్టినట్లుగా లేదు. తమ కుటుంబంలోని సభ్యుడైన డాక్టర్కు అన్యాయం జరిగితే స్పందించడం లేదు.
ఇతర మేధావులు నోరు తెరవడం లేదు. ఎవరైనా నోరెత్తితే కేసులు పెడతారేమోనన్న భయంతో వణికిపోతున్నారు. దళిత ఉద్ధారకులుగా పేరు తెచ్చుకున్న వారందరూ తమ జాతి వ్యక్తికి అన్యాయం జరిగిపోయినా నోరెత్తలేరు. ఇలాంటి పరిస్థితుల వల్లే దళితులు మరింత అణగదొక్కబడుతున్నారనేది అందరికీ తెలిసిన విషయం. ఈ రాజకీయ వల నుంచి బయటపడి దళితులు తమ ప్రయోజనాలను ఎప్పుడు కాపాడుకుంటారో అప్పుడే వారికి రాజ్యాధికారం వస్తుంది. లేకపోతే సుధాకర్ లాగా అలుసైపోవడం ఖాయం.